హాయ్ ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అనేది అధికంగా కురుస్తున్నాయి. ఈ విధంగా కురిసినప్పుడు మొక్కలు అనేది వడలిపోయి చనిపోవడం జరుగుతుంది. పత్తి కావచ్చు, మిరప కావచ్చు, ఏ రకమైన పంట అయినా సరే నీళ్లు నిలిచిపోయినప్పుడు మొక్కలు వడలిపోయి చనిపోతుంటాయి. ఈ సమయంలో అందరూ ఇది విల్ట్ అనుకోని చెప్పేసి ఫంగిసైడ్స్ అనేది కాపర్ ఆక్సిక్లోరైడ్ లాంటి ఫంగిసైడ్స్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ఇది తప్పు ప్రక్రియ. ఇది ఎటువంటి విల్ట్ అయితే కాదు. దీన్ని వచ్చేసి ఏమంటారంటే హైపోక్సియా స్ట్రెస్ అంటారు. అంటే ఏంటంటే మొక్క యొక్క వేరు వ్యవస్థకి ఆక్సిజన్ అందకపోవడం వల్ల వచ్చేటువంటి ఒత్తిడిని హైపోక్సియా అంటారు. దీనికి ఎటువంటి యాజమాన్యం చేసుకోవాలో చూసుకున్నట్లయితే ప్రధానంగా పత్తి పంటలో చూసుకున్నట్లయితే ఈ విధంగా నీరు బయటికి నిలిచిపోయినప్పుడు పూర్తిగా నీరుని బయటికి తీసేయాలి. తీసేసిన తర్వాత ఈ బురద అనేది అలాగే ఉంటుంది కదా, ఈ బురదలో ఉన్నటువంటి నీరు అనేది ఇంకిపోవడం కోసం మనం ఏం చేయాలంటే ఒక బస్తా యూరియా తీసుకుని ఆ బస్తా యూరియాకి ఒక half litre non ionic silicon based spreader అనేది కలపాలి. ఈ విధంగా కలిపినప్పుడు ఏమవుతుందంటే ఈ సిలికాన్ అనేది వాటర్ యొక్క సర్ఫేస్ టెన్షన్ ని అంటే నీటి యొక్క తలతన్యతని తగ్గించి భూమి లోపలికి ఇంకిపోయేలాగా చేస్తుంది నీరుని. అలాగే ఇందులో ఉన్నటువంటి సిలికాన్ వల్ల మొక్క తొందరగా వేరు వ్యవస్థ తొందరగా యాక్టివేట్ అయ్యి పోషకాలను తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ నైట్రోజన్ అనేది మొక్కకు అందడం వల్ల కొంచెం మొక్క తొందరగా రికవర్ అవడానికి అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా పైపాటుగా విషయానికి వచ్చేసరికి 40 రోజులు పత్తి దాటి 40 రోజులు దాటిన వాళ్ళు ఏం చేయాలంటే లీటర్ నీటికి 2 గ్రాముల మెపిక్వాట్ క్లోరైడ్ కానీ లేదంటే లీటర్ నీటికి 0.25 ml అంటే 20 లీటర్లకి 4 ml Planofix కానీ కలిపి పైపాటుగా స్ప్రే చేసుకోవాలి. దీనికి ఆక్సిజన్ మాలిక్యూల్స్ ఉన్నటువంటి పొటాషియం నైట్రేట్ కానీ కాల్షియం నైట్రేట్ కానీ లీటర్ నీటికి 5 గ్రాములు కలిపి స్ప్రే చేసుకుంటే మొక్క తొందరగా రికవర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రక్రియ అనేది మనకు వారం రోజుల వ్యవధిలో 2 సార్లు చేయాలి, ఎందుకంటే వెంట వెంటనే పోషకాలు అందించాలి. దీంతో పాటుగా మైక్రో న్యూట్రిషన్ కూడా అందిస్తే కొంతవరకు తొందరగా రికవర్ అయ్యి గూడ పూత కాత బాగా వచ్చే అవకాశం ఉంటుంది. దీని విషయంలో ఇంకా బెటర్గా ఇంకొద్ది ఎక్కువ డ్యామేజ్ అయినప్పుడు విటమిన్ డి అనేది దీనికి అందియాల్సి ఉంటుంది. విటమిన్ డి అనేది దీని మొక్కలకు అందియాల్సి ఉన్న దీని యొక్క సంబంధించినటువంటి ఫుల్ వీడియో నేను చేస్తాను. విటమిన్ డి అందించాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఎక్కువగా డ్యామేజ్ అయినప్పుడు బెల్లం లీటర్ నీటికి 5 గ్రాముల బెల్లం కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మొక్కలు రికవర్ అయితే ఇది ఎటువంటి విల్ట్ కాదు. అనవసరంగా నేలలో ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ పోయడం వల్ల భూమిలో మొక్కకు కావాల్సినటువంటి బ్యాక్టీరియా కూడా చచ్చిపోతుంది. ఈ కాపర్ అనేది అన్నింటినీ చంపేస్తుంది. దానివల్ల తీవ్రమైన నష్టం మీకు పంటలో జరుగుతుంది. ఆ రోజుకు మొక్క పచ్చగా కనపడుతుంది కానీ తీవ్రమైన నష్టం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి కాపర్ ఆక్సిక్లోరైడ్ వాడవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపర్ ఆక్సిక్లోరైడ్ వాడడం వల్ల నష్టపోతారు. ఒకవేళ మీ పంటలో నిజంగా విల్ట్ వచ్చినా కూడా మీకు హోమియోలో తెలుగు యువ రైతు టీం అనేది సజెషన్ అందిస్తుంది. పూర్తి వివరాల కోసం పైన కనపడుతున్న నెంబర్ కాల్ చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.